చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను Sudhimanu gundu పైకి అయితే వచ్చిన. ఈ టెంపుల్లో స్వామివారు కూడా ఇలాగే ఉంటారు.
మంచిగా అవుతుంది చెరగొట్టిస్తే.
కోరిక అనుకొని వేస్తే కోరిక అవుతుంది అన్న, నెరవేరుతుంది.
పొద్దున ఎప్పుడో బయలుదేరిన. ఎంత? హాయ్ ఫ్రెండ్స్, నేను Prashanth Kesari. ఈ వీడియోలో మీకు మన తెలంగాణలో మోస్ట్ ఫేమస్ అయినటువంటి ఆలయం, చాలా పవర్ఫుల్ అయినటువంటి ఆలయం కొమురవెల్లి మల్లన్న స్వామి ఆలయం గురించి చూపిస్తున్నాను. ఈ ఆలయం వచ్చేసి మన తెలంగాణలోని సిద్దిపేట జిల్లా కొమురవెల్లి అనే విలేజ్లో అయితే ఉంది. ఈ ఆలయానికి మనం వేరే జిల్లాల నుంచి కానీ వేరే రాష్ట్రాల నుంచి కానీ ఎలా చేరుకోవాలి, ఈ ఆలయ చరిత్ర, ఆలయ విశేషాలు, ఇలా ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా పదండి, వీడియో స్టార్ట్ చేద్దాం. కొమురవెల్లి కానీ కొండగట్టు కానీ వేములవాడ కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ జేబీఎస్ బస్ స్టాండ్కి అయితే రావాలి. కొండగట్టు పోవాలంటే ఈ కోరట్ల కానీ మెట్టుపల్లి, జగిత్యాల ఈ బస్సు ఎక్కితే మనం కొండగట్టులో దిగొచ్చు. ప్లాట్ఫామ్ నెంబర్ నైన్ దగ్గర వేములవాడ, సిరిసిల్ల వెళ్ళొచ్చు. ఇది బస్సు.
కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి వేరే జిల్లాల నుంచి రావాలనుకున్న వాళ్ళకి దగ్గరలో ఉన్న సిటీస్ వచ్చేసి సిద్దిపేట. సిద్దిపేట నుంచి కొమురవెల్లికి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. జర్నీ టైం వచ్చేసి థర్టీ మినిట్స్ పడుతుంది. ఇక్కడ నుంచి మీకు చాలా బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కరీంనగర్. కరీంనగర్ నుండి కొమురవెల్లికి ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. One and half hour journey time పడుతుంది. ఇక్కడ నుంచి కూడా మీకు చాలా బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి హైదరాబాద్. హైదరాబాద్ లో ఉన్న జేబీఎస్ బస్ స్టాండ్ నుండి కొమురవెల్లికి ఎయిటీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. ఇక్కడ నుంచి కూడా మీకు చాలా బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీరు ట్రైన్ లో రావాలనుకున్న వాళ్ళకి సిద్దిపేటకి అలాగే కరీంనగర్ కి ఈ రెండు ఏరియాలకి ట్రైన్ సర్వీస్ ఉన్నప్పటికీ ఇక్కడికి ట్రైన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి సికింద్రాబాద్ కి చేరుకుని సికింద్రాబాద్ నుంచి బస్సులో రావడం చాలా బెస్ట్.
నేనైతే కొమురవెల్లి వెళ్తున్నా, కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి అయితే. ఇక్కడ నుంచి నేను ప్రజెంట్ షామీర్పేట లేక్ దగ్గర ఉన్నా. ఇక్కడ నుంచి ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది. ఇంకా వన్ అవర్ ఉంది జర్నీ. ఇక్కడ చూసుకుంటే వినాయకులు నిమజ్జనం చేస్తారు, చూపిస్తారండి. అక్కడ వినాయకులు నిమజ్జనం చేస్తారు. ఇట్లుండాలి, ఫ్రెష్ వాటర్ ఉండాలి నిమజ్జనం చేయడానికి, చాలా బాగుంటుంది. ఈ రోడ్డు మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి సిద్దిపేటకి వెళ్ళే రోడ్డు. ఇటు సైడ్ ఏమో సిద్దిపేట ఉంటుంది, ఇటు సైడ్ ఏమో హైదరాబాద్. ఇక్కడ కొమురవెల్లి స్టాప్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ బస్సు ఆగుతుంది. ఏ బస్సు అయినా ఇక్కడ ఆగుతుంది. ఇది వచ్చేసి మనకి సిద్దిపేట నుంచి ఆగాలనుకుంటే ఇక్కడ ఆగొచ్చు, ఇక్కడ దిగొచ్చు బస్సు. ఈ షెల్టర్, బస్ షెల్టర్. ఒకవేళ హైదరాబాద్ నుంచి వచ్చేట్లయితే అటు సైడ్ ఆగాలి. పెట్రోల్ బంక్ కనబడుతుంది కదా, ఆడ బస్సు ఆగుతుంది.
ఇది వచ్చేసి మనకి కొమురవెల్లి welcome ద్వారము. ఇక్కడ నుంచి మనకి ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది టెంపుల్ దగ్గరికి. ఇవి టెంపుల్ దగ్గరికి వెళ్ళే ఆటోలు కనిపిస్తున్నాయి కదా, ఇది welcome arch. ఇంకో ఇటు పోవాలి, ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంకు దారి అని. నేను వచ్చేసి టెంపుల్కి సంబంధించిన పార్కింగ్ ప్లేస్లో అయితే ఉన్నాను. ఇది టెంపుల్ పార్కింగ్, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి పార్కింగ్ ప్లేస్. ఇప్పుడు ఇది మీకు కనపడదంతా టెంపుల్ పార్కింగ్. ఇది బైకులు పెట్టుకోవచ్చు, కార్లు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు. అక్కడే ఇక్కడ బతుకమ్మ ఘాటు కూడా ఉంది, చెరువు ఉంది. మీకు ఇక్కడ బతుకమ్మ బొమ్మలు ఉన్నాయి చూడండి, బతుకమ్మ వేస్తారు కదా మనకి, అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇక చూడండి బతుకమ్మ ఎత్తుకొని ఉన్నారు చూడండి. వంటలు కూడా చేసుకుంటారు అనుకుంటా, అక్కడ మీకు పొయ్యిలు పెట్టున్నాయి. ఇంకా పదండి, ఇప్పుడు మనం ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడైతే నేను టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. మనం టెంపుల్కి వెళ్ళే రూట్ అయితే ఇలా ఉంటుంది. చుట్టూ చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. టెంపుల్లో స్వామివారు కూడా ఇలాగే ఉంటారు సేమ్. ఇక ఇప్పుడు మీరు ఏది చూస్తున్నారో సేమ్ ఇదే రూపం. ఇప్పుడు నేను వచ్చేసి కొమురవెల్లి మల్లన్న స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసిన. వెనకాల కనిపిస్తుంది కదా గోపురం, ఇదే రాజ మెయిన్ రాజగోపురం. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మీకు గోపురం గోపురం చూసుకుంటే అయితే ఎల్లో కలర్లో ఉంటుంది. ఎందుకనంటే మల్లన్న స్వామి అంటేనే బండారి, మొత్తం పసుపు కాబట్టి మొత్తం ఎల్లో కలర్లో ఉంటుంది. ఇక్కడ ఎవరు చూసినా కానీ ఎల్లో కలర్ బొట్టు, అదే పసుపు బండారే పెట్టుకొని ఉంటా ఉంటారు మొత్తం భక్తులు కానీ ఎవరైనా చూసుకున్నా అందరికీ ఎల్లో బండారు పెట్టుకొని ఉంటారు. లోపల పోయి ఇంకా టెంపుల్ ఎలా ఉంది ఏందన్నా చూద్దాం పదండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం టెంపుల్ ఎదురుగానే మనకు షాపులు అయితే ఉంటాయి. మొత్తం అటు ఎక్కడ దాకా చూసుకున్నా మనకి పూజకు సంబంధించిన సామాన్లు కానీ ఏవైనా కానీ ఇక్కడ మనం తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు.
ఆలయం దర్శన టైమింగ్స్ వచ్చేసి ఉదయం నాలుగున్నర నుంచి మధ్యాహ్నం ఒకటింటి వరకు అయితే దర్శనానికి అలౌ చేస్తారు. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటలకైతే అలౌ చేస్తారు.
కొబ్బరికాయ తీసుకుని వారు ఇరవై రూపాయలు. మీకు అనుకున్నది మంచిగా అవుతుంది. చెరొకటి
ఒకటి చాలు, ఒకటి చాలు, నేను ఒక్కడినే వేస్తా. ఈ దండ ఒకటి తీసుకున్నా. ఈ దండ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. లోపల గంగరేగి చెట్టు అయితే ఉంటుంది. ఆ చెట్టు మీద వేస్తే మన కోరుకుని, అంటే మనం ఏదైనా కోరుకొని ఆ చెట్టు మీద వేస్తే కోరికలు అయితే నెరవేరుతాయంట. అందుకోసం ఒకటి తీసుకున్నా, ఒకటి వేద్దాం పైన. మల్లన్న స్వామి మీసాలు అయితే ఉంటాయి.
మీసాలు కోర మీసాల మల్లన్న కాబట్టి మీసాలు వేస్తారు.
మీసాలు వేస్తారా?
ఆ, కోరుకున్నది ఇస్తాడు కాబట్టి ఇండ్లు, పిల్లలు కలగడానికి తొట్లెలు.
ఎంత ఉంటుంది ఒకటి?
కోర మీసాల ఉంటుంది యాభై, ముప్పై, నలభై, వంద ఉంటుంది.
తీసుకెళ్ళి ఎక్కడ వేయాలా?
ఉండిలోనే వేస్తారు.
ఉండిలో వేయాలా?
ఉమ్.
అటు పోయేటప్పుడు వేయాలా?
గుడి దర్శనానికి పోయేటప్పుడే బండారు తీసుకుపోతే పంతులకి ఇస్తే దేవుని దగ్గర వచ్చి మనకు బొట్టిస్తారు. కూర మీసాలు ఉండిలేస్తే కోరిక అనుకొని వేస్తే కోరిక అవుతుంది అన్న, నెరవేరుతుంది.
ఓకే ఓకే.
మీసాల మల్లన్న కాబట్టి మీసాలు వేస్తారు. పిల్లలు కలగడానికి తొట్లెలు కడతారు. గంగారేణి చెట్టుకు ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కావాలని ఇండ్లు వేస్తారు మొక్కి. వాహనం గురించి గుర్రాలు, గొర్రె ఏది మొక్కుకుంటే అది వేస్తారు. పెళ్లి గురించి బాషింగాలు వేస్తారు.
ఆహా.
దోషాలు పోవడానికి నాగపడగలేస్తారు. మనకి ఏదన్నా కండ్లు దేవుడి చూపు ఉండడానికి కండ్లు వేస్తారు.
ఈ దేవుడి కళ్ళ.
దేవుడి చూపు మన మీద ఉండడానికి, లేకుంటే మనకి ఏదన్నా కన్నుకు ఏదన్నా మొక్కుకుంటే అట్లా వేస్తారు.
ఓకే, ఈ ఉయ్యాల
ఉయ్యాల పిల్లల గురించి, పిల్లలు కాకపోతే ప్రతి ఒక్క దాని గురించి పిల్లలు కాకపోతే మొక్కి చెట్టుకు కడతారు ఐదు చుట్లు తిరిగి.
ఉయ్యాల. ఓకే, ప్రతి ఒక్క దాని గురించి ఉంటుంది. ఓకే,
అప్పుడు పిల్లలు అవుతారని గ్యారంటీ అవుతారు. మళ్ళీ నన్ను నమ్ముకుంటే ఏదైనా అవుతుంది, అట్లా జరిగిపోతుంది.
అదే.
<laughs>
ఓకే, thanks అండి. ఫోన్లు అనేవి ఎలా లేవంట, మరి చూద్దాము ఫోన్లు ఎలా ఉన్నాయో లేవో. అక్కడ రాశారు సెల్ ఫోన్ భద్రపరచు స్థలం అని. ఫోన్స్ అనేవి ఇక్కడ డొనేట్ చేయాలి. మరి మనకు లోపల ఫోన్ ఎలా లేకపోతే మనం లోపల పట్నాలు కానీ లేకపోతే ఇంకా మిగతా ఏం తీయలేము. చూద్దాం వీలైద్దో కాదో. ఇప్పుడైతే నేను టెంపుల్ లోపలికి వచ్చేసిన. టెంపుల్ అంటే కెమెరా కోసం సపరేట్గా అయితే టోకెన్ తీసుకొని అయితే లోపలికి తీసుకుని వచ్చిన. ఇప్పుడు లోపలికి వచ్చేసిన. లోపల చూస్తే ఇలా ఉన్నది. అక్కడ కనిపించేది వచ్చేసి మనకి మెయిన్ టెంపుల్ అది. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పట్నం వేస్తున్నారు. ఈ పట్నం ఎందుకు వేస్తారంటే భక్తులు వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాక మల్లన్న స్వామికి పట్నం వేస్తాను మొక్కుంటారు. పట్నం అంటే ముగ్గు, పసుపు, కుంకుమ, బియ్యం పిండితోటి పట్నం వేసి మల్లన్న స్వామికి కళ్యాణం చేసి మొక్కును చెల్లిస్తారు. ఈ పట్నాలు రెండు చోట్ల వేస్తారు. ఒకటి ఈ గంగిరేగి చెట్టు కింద, మరొకటి ఆలయం లోపల వేస్తారు. ఈ పట్నాలు ఇక్కడున్న ఎల్లో కలర్ షర్ట్ వేసుకున్న ఒగ్గు పూజారులే వేస్తారు. అలాగే మల్లన్న స్వామికి కొత్త కుండలో బోనం వండి నైవేద్యం కూడా పెడతారు. మీరు పట్నం వేయాలనుకున్నా గానీ లేదా బోనం సమర్పించుకోవాలనుకున్నా గానీ ఈ రెండింటికైతే టికెట్స్ అయితే ఉంటాయి. ఆ టికెట్ కౌంటర్స్ మీకు చూపిస్తాను.
వెనకాల చూసుకుంటే మాత్రం ఇది గంగరేగి చెట్టు. ఈ గంగరేగి చెట్టుకి ఈ దండనైతే వేస్తారు. అంటే ఏదైనా కోరిక కోరుకొని ఈ దండ వేస్తే ఈ దండ అనేది ఆ చెట్టు మీద ఆగితే మన కోరిక అనేది నెరవేరుతుందని ఇక్కడ భక్తులే చెప్తూ ఉంటారు.
అంతేకాదు, సంతాన సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళు కానీ, ఇంకేమైనా సమస్యలు ఉన్న వాళ్ళు కానీ మల్లన్న స్వామి గుడికి వచ్చి ఈ గంగరేగి చెట్టుకి ముడుపు కడితే కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయంట.
ఓకే, ఇప్పుడైతే మనం దండ వేద్దాం గంగిరేగి చెట్టు పైన. ఇదేనా? ఓ అలా ఆగింది లోపల. ఇప్పుడైతే నేను లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాను. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్, దర్శనానికి అయితే వెళ్దాం. మీరు అక్కడ చూసుకుంటే ఒకవైపు ఏమో గొల్లకేతమ్మ, గొల్ల కులానికి చెందినామ గొల్లకేతమ్మ, ఒక సైడ్ ఏమో బాలిజ కులానికి చెందినామ మేడాలమ్మ, ఇద్దరు భార్యలు అయితే ఉంటారు మల్లన్న స్వామికి అయితే. లోపల ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. ఇంకా టెంపుల్ మొత్తం చూసుకుంటే మనకి ఎల్లో కలర్లే ఉంటుంది.
దర్శనానికి వెళ్లే ముందు ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఈ మల్లన్న స్వామి ఉన్న ఈ కొండని ఇంద్రకీలాద్రి కొండ అని పిలుస్తారు. ఆ మల్లికార్జున స్వామి ఈ కొమిరెల్లిలో పెద్ద పెద్ద మీసాలతోటి ఉగ్ర రూపంలో మల్లన్న స్వామిగా కొలువై ఉన్నాడు. భక్తులు కోరిన కోరికలు తీరుస్తాడు కాబట్టి కోర మీసాల మల్లన్న అని పిలుస్తారు. మల్లన్న స్వామిని బండారి అంటే పసుపుతో కొలుస్తారు. బండారిని బొట్టుగా పెట్టుకుంటారు, నెత్తి మీద జల్లుకుంటారు, నోట్లో వేసుకుంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం సంక్రాంతి నుండి ఉగాది వరకు దాదాపుగా మూడు నెలల వరకు మల్లన్న స్వామి జాతర జరుగుతుంది. ఈ జాతరలో మల్లన్న స్వామికి పెద్ద పట్నం వేసి కళ్యాణం చేస్తారు. అంతేకాకుండా నిప్పుల గుండం దాటి స్వామివారిని దర్శించుకుంటారు. ఇంకా ఆ సమయంలో అయితే ఇసుకెత్తే రాలనంత భక్తులైతే వస్తారు. మరొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఆలయ గర్భగుడిలో ఉన్న మల్లన్న స్వామి విగ్రహం కొమరయ్య అనే గొల్ల కాపరి ఐదు వందల సంవత్సరాల క్రితం పుట్టమన్నుతో స్వామివారి విగ్రహాన్ని తయారు చేశాడనేది ఆలయ చరిత్ర.
ఇప్పుడు నేను వచ్చేసి దర్శనానికి అయితే వెళ్తున్నాను.
మీకు ఇక్కడ ఒక బండ కనిపిస్తుందా? ఈ బండ వచ్చేసి స్వచ్ఛమైన బండ అంట. ఈ బండ దగ్గర మనం ఏదైనా కోరిక కోరుకొని ఆ బండ పైన స్వామివారి బండారి వేసి చేతులు పెడితే ఆ చేతులు అనేవి ముందుకెళ్తే మన కోరిక నెరవేరుతుందంట. వెనక్కి వస్తే మాత్రం కోరిక నెరవేరదంట. మీరు వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ ఒకసారి ట్రై చేయండి.
నా వెనకాల ఒక పెద్ద గుండు కనిపిస్తుంది కదా, ఈ గుండు కిందన మల్లన్న స్వామి వారు అయితే ఉంటారు లోపల. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇది. టెంపుల్ లోపల నుంచి బయటకి ఎగ్జిట్ ఇది. మీకు ఇవి వచ్చేసి ప్రసాదాల కౌంటర్లు కనిపిస్తున్నాయి కదా, ప్రసాదం కౌంటర్లు. లడ్డు వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. వాళ్ళు ప్రతి ఒక్కదానికైతే ఇక్కడ టికెట్ రేట్లు ఉన్నాయి, చూసుకోండి. పూజలు కూడా చేస్తారు ఇక్కడ.
ఓకే, నా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను. బయటికి వెళ్ళి బయట సూదిమాను గుండు ఉంటుంది. సూదిమాను గుండు అనేది మీరు ఆలయానికి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా సూదిమాను గుండుని కూడా దర్శించుకోండి. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. ఇప్పుడు నేను వచ్చేసి రూమ్స్ దగ్గరకు వచ్చేసిన. ఇవి రూమ్స్, టెంపుల్కి సంబంధించిన రూమ్స్. ఇక్కడ మనకి రూమ్స్ అనేవి రెంట్కి ఇస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ రూమ్స్. మనం ఇప్పుడు యాక్చువల్గా నేను వచ్చి నార్మల్ డే వచ్చిన, అదే మనం సండే కానీ లేదంటే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అయితే ఇక్కడ ఫుల్ రష్ అయితే ఉంటుంది. మనకి రూమ్స్ అనేవి చాలా కష్టంగా దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. ఈ రూమ్స్ ఎంత స్టార్టింగ్ రేట్ ఎంత ఉన్నాయో తెలుసుకుందాం అంటే ఇక్కడ ఎవ్వరు కూడా లేరు, మొత్తం లాకలేసి ఉన్నాయి. ఎవరన్నా చూద్దామని ఎవరు కనబడి అట్లా అడుగుదామన్నా కానీ ఎవరు లేరు. అది తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే ఉండొచ్చు అనుకుంటున్నా రూమ్స్ అనేటివి. మొత్తం టెంపుల్కి సంబంధించిన రూమ్స్ ఇక్కడ చూస్తారు కదా, కేతాలమ్మ మేడాలమ్మ బ్లాక్ అనేది, శివ సన్నిధానం గదులకు దారి అనేది, అన్నదాన సత్రానికి దారి. మల్లన్న స్వామి జాతరకు వచ్చినప్పుడు అయితే మనకి రూమ్స్ అనేవి అస్సలు దొరకవంటే ఇక్కడ, అంత పబ్లిక్ ఉంటారు అంటే ఇక్కడ. కనిపిస్తుంది కదా మీకు, జూమ్ చేస్తాను చూడండి. ఒగ్గు పూజారుల నిలయము. ఇక్కడ వచ్చేసి ఆర్య వైశ్య నిత్య అన్నదాన సత్రం అయితే ఉంది. ఇప్పుడు నేను వచ్చేసి నిత్య అన్నదాన సత్రంకి అయితే వచ్చేసిన. నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇది నిత్య అన్నదాన సత్రము దగ్గర ఉంది. ఈరోజు అయితే క్లోజ్ ఉంది. అన్నదాన టైమింగ్ వచ్చేసి ఒకటి నుంచి రెండు గంటల వరకు. టోకెన్స్ ఉన్నవారు మాత్రమే ఇస్తారంట. టోకెన్స్ వచ్చేసి మనకి టెంపుల్ లోపలనే ఇస్తారంట టోకెన్స్ అనేటివి, అవి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు నేనున్న ప్లేస్లో వచ్చేసి మనకి గ్యాస్ పొయ్యిలు కానీ కుండలు కానీ గిన్నెలు అన్నీ ఇక్కడైతే అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కుండలు కనిపిస్తున్నాయి కదా, అంటే ఈ పగిలిపోయిన కుండలు ఇక్కడ పడేసారు. ఇక్కడ వచ్చేసి కొత్త కుండలు, కొత్త కుండలను అయితే ఇక్కడ పెట్టారు. ఈ కుండలు మనం కొనుక్కొని పోయి ఇది ఒక్కటి హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది టెంపుల్కి సంబంధించిన కోనేరు మొత్తం ఎండిపోయింది. మామూలుగా మనకి జాతర టైంలో కానీ ఇంకెప్పుడైనా అయితే దీని నిండా నీళ్ళు ఉంటాయి. ఇక్కడ మన భక్తులు వచ్చేసి ఇక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి తలనీలాలు సమర్పించుకునే కళ్యాణ కట్ట. ఇది లోపల చూసుకుంటే అంటే బంద్ చేసింది. మనం అన్ సీజన్లో వచ్చినాం కాబట్టి మనకి ప్రజెంట్ ఏం కనిపించట్లేదు. మన సీజన్లో వచ్చి ఉంటే మాత్రం, అంటే జాతర టైంలో కానీ ఇంకెప్పుడైనా ఉగాది పండగ అప్పుడు వచ్చి ఉంటే మాత్రం ఇక్కడ అన్నీ ఓపెన్ ఉంటాయి. ఎక్కడ చూసినా భక్తులే కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మాత్రం ఇది అన్ సీజన్ కాబట్టి అన్నిటికి లాకులు వేసి ఉన్నాయి. కోనేరులో నీళ్ళు లేవు, ఎక్కడ పోయినా ఏం అన్నిటికీ లాకలే ఉన్నాయి. లోపల చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడు, అది సూదిమానుగుండు. ఇప్పుడు మనం అక్కడ అదైతే ఎక్కుదాం. ఇక్కడ కనిపిస్తుంది కదా గోపురం ఇది. ఇది వచ్చేసి సూదిమాను గుండె ఎక్కే రూట్. ఇది మనకు సూదిమాను గుండె వచ్చేసి పెద్ద కొండ మీద అయితే ఉంటుంది. ఆ పైకి వెళ్తే మనకి మల్లన్న స్వామి ప్రతిష్ఠించిన త్రిశూలం అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ త్రిశూలం అయితే మీకు చూపిస్తాను. ఖచ్చితంగా మీకు ఇక్కడ గుడి కాడికి వచ్చినప్పుడు ఈ సూదిమాను గుండు గుండు కూడా ఎక్కడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే మనం ఎక్కుదామండి. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి ఉంది, చూపిస్తారండి దగ్గరికి.
కోతులు మాత్రం చాలా ఉన్నాయి ఈడ, కానీ ఏమనట్లేదు ఆ కోతులు కూడా. ఇగో చూడు, ఈ కోతి చూడు ఎంతలా ఉందో, నిలబడదయింది తల్లి కోతి. ఏమనట్లే కోతులు. ఫుడ్ ఉంటే బాగుండదు, ఫుడ్ ఏం లేదు. పెద్ద పెద్ద గుండ్లు అయితే ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయి గుండ్లు. నల్లపోచమ్మ తల్లి ఆలయం ఉంది ఈడ. ఈ సూదిమాను గుండు చరిత్ర గురించి చెప్పాలంటే,
పూర్వం కొమరయ్య అనే గొల్ల కాపరి ఈ సూదిమాను గుండు పైన గొర్రెలు కాస్తూ ఉండేవాడంట. అయితే ఒకసారి కొమరయ్యకి ఈ కొండ చెరికల్లో మల్లన్న స్వామి కనిపించాడంట. కనిపించిన దగ్గర నుంచి మల్లన్న స్వామికి రోజు పూజలు చేయడం మొదలు పెట్టాడంట. కొన్ని రోజుల తర్వాతకి మల్లన్న స్వామి కనిపించలేదంట. అప్పుడు కొమరయ్య మల్లన్న స్వామి ఎలా అయితే ఉన్నాడో అదే రూపాన్ని అక్కడ ఉన్న పుట్టమన్నుతో విగ్రహాన్ని తయారు చేశాడంట. ఇప్పుడు మనం ఏదైతే ఆలయంలో చూస్తున్నామో ఆ విగ్రహం కొమరయ్య మట్టితో తయారు చేసింది. ఆ విగ్రహాన్ని తయారు చేసి దాదాపు ఐదు వందల సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. అయితే ఈ కొండని సూదిమాను గుండు అని ఎందుకంటారంటే సూది ఆకారంలో ఉంటుంది కాబట్టి సూదిమాను గుండు అని అంటారు. అయితే ఈ సూదిమాను గుండుకి మరొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే మల్లన్న స్వామి స్వయంగా ప్రతిష్ఠించిన త్రిశూలం ఈ కొండపై అయితే ఉంది.
ఇక్కడ జంతు బలులు, కళ్ళు సాకలు అయితే అన్నీ ఉన్నాయి ఇక్కడ పైన రేణుకా ఎల్లమ్మ దగ్గర గుడి దగ్గర. ఇక్కడ చూడండి.
కిందికి వెళ్ళి గుంజుకురావాలి కిందికి.
ఇప్పుడైతే నేను రేణుకా ఎల్లమ్మ తల్లి దేవస్థానానికి అయితే వచ్చిన. మణికొండలో ఉంటాను.
అసలు ప్రాపర్ హైదరాబాదా?
ప్రాపర్ అంటే అక్కడ సెటిల్ అయిపోయినాను.
లేక ప్రాపర్ ఖమ్మం.
ప్రాపర్ ఖమ్మం. ఓకే నమస్తే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను సూదిమాని గుండు పైకి అయితే వచ్చిన. పైకి వచ్చినాక ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం అవుతుంది. ఆలయం లోపలికి వెళ్ళి నేను లోపలికి దండం పెట్టుకుందామని లోపలికి వెళ్ళిన. లోపలికి వెళ్తే పూజారి గారు అయితే ఉన్నారు. పూజారి గారు అయితే నన్ను చూసి నా వీడియో చూసారంట. నా వీడియో చూసి నేను వెళ్ళిపోతాంటే మళ్ళీ రిటర్న్ పిలిచి నాకు ఈ టవల్ అయితే వేశారు. టవల్ వేసి ఆశీర్వదించారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ దాకా వచ్చినందుకు. ఇలా ఎవరైనా చూసి గుర్తుపట్టి మనల్ని గుర్తించి ఇలా సన్మానం లెక్క ఇట్లాంటివి చేస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు ఏమంటుంది, మనం పడే కష్టానికైతే ఇంకా ఫలితం దక్కినట్టు అనిపిస్తూ ఉంటుంది, ఇంకా వీడియోలు చేయాలనిపిస్తూ ఉంటుంది, ఎంకరేజ్మెంట్ లెక్క అయితే ఉంటుంది. ఈ రోజు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది, అది కూడా గుళ్ళో గుర్తుపట్టడం అనేది. కొమురవెల్లి విలేజ్ మొత్తం కనిపిస్తుంది, చాలా బాగుంది. పెద్ద పెద్ద గుండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ గుండు చూడండి ఎంత పెద్దగా ఉందో. అక్కడ పైన త్రిశూలం ఉంది, ఇప్పుడు అక్కడ దాకా వెళ్దాం మనం. పైన మాత్రం చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది, ఎవ్వరూ లేరు ఇక్కడ.
ఎప్పుడైతే మనం మల్లన్న స్వామి ప్రతిష్ఠించిన త్రిశూలం దగ్గరికి అయితే వెళ్దాం. దాని దగ్గరికి వెళ్ళడానికి అయితే ఇలా మెట్ల మార్గాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, మల్లన్న స్వామి ప్రతిష్ఠించిన ప్రతిరూపానికే ఈ త్రిశూలాన్ని అయితే ఇక్కడ కడతారు, నిర్మిస్తారు. చాలా పెద్దగా ఉంది, చాలా హైట్లో ఉంది. ఇదైతే దాదాపుగా ఒక మూడు ఫ్లోర్ల దాకా ఉంది. ఇక్కడ నుంచి అయితే విలేజ్ మొత్తం కనిపిస్తుంది, చాలా బాగుంది చూడడానికి.
మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే మల్లన్న స్వామి ప్రతిష్ఠించిన త్రిశూలం.
అనుకుంటే కొమరవెల్లి విలేజ్ మొత్తం కనిపిస్తుంది, చూడడానికి అయితే చాలా బాగుంది. అక్కడ కనిపిస్తుంది కదా ఆలయం గోపురం అది. ఆకలి అయితే అవుతుంది, గుడాలు తీసుకుందాం అనుకుంటున్నా. పొద్దున ఎప్పుడో బయలుదేరిన. ఎంత? ఇరవై రూపాయలు.
ఒకటి పెట్టు.
ఆ గివ్వయ్యండి, ఇటు వీటిని ఏమంటారు అవి? అయ్యవండి. గుడాలు తీసుకున్నా, పైన సుదిమాను గుండు పైన వాళ్ళైతే పంచుకుంటారు. ఈ గిరాకులు వచ్చినాయి, చాలా ఫన్నీగా అనిపించింది. ఇప్పుడే సూదిమాని గుండు నుంచి అయితే కిందికి వచ్చేసిన. ఈ వీడియోలో మీకు అన్ని క్లియర్గా చూపించాను అనుకుంటున్నాను. నేను యాక్చువల్గా అన్ సీజన్లో అయితే వచ్చిన. ఎందుకు అన్ సీజన్లో వచ్చాను అంటే ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ఈ టైంలో అయితే వచ్చిన. మనం పండగల టైంలో కానీ లేదంటేనేమో జాతర టైంలో వస్తే మనం ఏమి చూపించలేము, అసలు ఏం చూపించడం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ సౌండ్లతోటి మొత్తం రద్దీ రద్దీగా ఉంటుంది, అసలు కొంచెం కూడా ఎక్స్ప్లోర్ చేయలేము. అందుకోసమని నేను ఈ టైంలో వచ్చిన. ఓకే, మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. And this is Prashanth Kesari, see on the next blog.